బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడడం జరిగింది. నాగార్జున సంజనతో మాట్లాడుతూ సంజనకి ఈరోజు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేశారనే చెప్పాలి. ముందుగా సంజన, నువ్వేమైనా పెద్ద సెలబ్రిటీలా ఫీల్ అవుతున్నావా అంటూ డైరెక్ట్గా క్వశ్చన్ చేయడంతో సంజనకి సీన్ మొత్తం అర్థమై నోరు కూడా తెరవలేదు. సంజన ఇక్కడ నోరు తెరవాల్సిందే ఖచ్చితంగా. మాటలన్నీ అనేసి అయ్యో సార్ నేను అలా అనలేదు, నా ఇంటెన్షన్ అది కాదు అని ఇక్కడ బుకాయించాల్సిన అవసరం లేదు. నువ్వు అసలు నామినేషన్స్లో కళ్యాణ్తో మాట్లాడుతూ నువ్వు గేమ్ ఆడలేదు కాబట్టి నాకు అర్జెంటుగా ఒక సెలబ్రిటీ కావాలి, అందుకే నువ్వు తనూజ చుట్టూ తిరుగుతూ ఉంటావు అన్నావు కదా. నువ్వు అక్కడ సెలబ్రిటీ అన్న పదాన్ని యూజ్ చేయాల్సింది కాదు, ఎందుకంటే కళ్యాణ్ ఆల్రెడీ సెలబ్రిటీ. అతను తన ప్రొఫెషన్ గురించి కాకుండానే అగ్ని పరీక్షలో తనని తాను ప్రూవ్ చేసుకొని సెలబ్రిటీ హోదాలోనే బిగ్ బాస్ హౌస్లోకి కామనర్గా ఎంట్రీ ఇచ్చాడు. అగ్ని పరీక్ష జరుగుతున్నప్పుడే పెద్ద సెలబ్రిటీ అయిన కళ్యాణ్ని మరో సెలబ్రిటీ వెంట తిరుగుతూ ఉన్నావు అంటూ సెలబ్రిటీస్ కామనర్స్ అంటూ వేరువేరుగా తక్కువ చేసి మాట్లాడినట్టుగా అనిపించింది అంటూ ఫైర్ అవ్వడంతో నేను అలా అనలేదు సార్, సీరియల్ యాక్టర్ ఎవరో ఒకరు సెలబ్రిటీస్ ఉంటారు కాబట్టి తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి తాను ఇంట్లో ఉండాలి అంటే సెలబ్రిటీ వెంట తిరుగుతున్నాడు అన్నట్టుగా అన్నాను అంటే ఏదేమైనా కూడా నువ్వు సెలబ్రిటీ అన్న పదం వాడటం మాత్రం చాలా తప్పుగా అనిపిస్తుంది సంజన. ఎందుకంటే గతంలో ఒకసారి ప్రియా ఇలాగే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నందుకు నువ్వు చాలా పెద్ద రచ్చ చేసి కంప్లైంట్ ఇచ్చావు. మళ్ళీ నువ్వు అదే విధంగా సెలబ్రిటీస్ వెంట తిరుగుతున్నాడు కళ్యాణ్, కావాలనే గేమ్ కోసం అది చేస్తున్నాడు అంటూ మాట్లాడడం అయితే సరికాదు. నువ్వు ఏమైనా పెద్ద సెలబ్రిటీ అనుకుంటున్నావేమో, నువ్వు కూడా పెద్ద సెలబ్రిటీ ఏం కాదు. ఇక్కడ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కంటెస్టెంట్స్, అది గుర్తుపెట్టుకొని అందరూ మెలగండి మాట్లాడండి అంటూ ఫైర్ అయ్యారు నాగార్జున. మరి పవన్ కళ్యాణ్ని సెలబ్రిటీవా నువ్వు అంటూ నామినేషన్స్లో తిట్టిన విధానంపై నాగార్జున సంజనని క్వశ్చన్ చేయడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.